హాయ్, హలో, నమస్తే గాయ్స్. భలే ఉంది కదా పొలం. ఈ పొలం చూస్తుంటే వావ్, వావ్. పొద్దు పొద్దున్నే నిద్ర లేచిన అంతే వచ్చిన మందు కొట్టనీకే. గరుడు విలేజ్ వాతావరణం సూపర్గానే ఉంటుంది. విలేజ్కి రండి రా భయ్, రండి, విలేజ్కి రండి, ప్రశాంతమైన వాతావరణంలో జీవించండి. చాలామంది సిటీ సిటీ అంటారు కానీ నాకు సిటీ నచ్చదు, విలేజ్ నచ్చుతుంది. ఎందుకంటే నాకిష్టమైన విలేజ్. ఇక్కడ చూడండి, ప్రశాంతమైన వాతావరణం, చెడు గాలి ఉండదు, అంత మంచి గాలే ఉంటుంది. Vitamin C, vitamin A, vitamin D కూడా వస్తాయి దీనిలో, విటమిన్ I కూడా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, రైతు కష్టం ఎట్టుంటుందో. మొత్తం మట్టి మట్టి అయింది ఎర్రడు భుజానికి. పొద్దున్న లేచిన నుంచి రైతు కష్టం చేస్తూనే ఉండాలి. ఏం చేస్తాం, ఇంకా తప్పదు కదా, బతకాలంటే కష్టం చేసుకోవాలి కాబట్టి ఇలా మట్టి పూసుకొని ఇట్లా ఉండాలా. చాలామంది అనుకుంటారు, ఏమనుకుంటారంటే నీకెందుకురా ఇంత కర్మ, అప్పుడు రాకేష్ మాస్టర్ తీసుకుపోయిండు అది అనుకుంటారు. నాకు ఆ లైఫ్ ఇష్టం లేదు కాబట్టి నేను హైదరాబాద్ నుంచి వచ్చిన. ఇప్పుడు విలేజ్లో ఉన్నా, విలేజ్లో ఉండి రైతు కష్టం చేసుకుంటున్నా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇట్లుంటాయి కష్టాలు. మీరేమో ఎట్లంటే ఎలా పడితే అలా కామెంట్స్ పెడతారు. మంచి కంటెంట్ ఉన్న వీడియో తీయంటారు. అంటే నేను ఒక మంచి కంటెంట్ ఉన్న వీడియో తీయాలంటే ఇంకా బెట్టింగ్ వీడియోస్ ఉందిలే, దాని గురించి చెప్తా. అలాగా నేను బెట్టింగ్ వీడియోస్ గురించి చెప్తే అప్పుడు నేను బాగా మంచి చేసినట్టు, ఇలా కష్టపడే వీడియో చేస్తే బాగాలేనట్టు. ఏం చేస్తాం, అట్లుంటుంది. Okay friends, bye.